ఆమె హృదయ కవాటాలు తెరుచుకుని ఒక మృదువైన అపురూపమైన దివ్యానుభూతి మెల్లగా తేలివచ్చి ఆమె తనువెల్లా ఆక్రమించుకున్నట్లయింది. ఆ ఆనందంలో గొంతు పూడిపోయినట్లయింది. తల్లి తండ్రి ఉండగా ఏవేవో సంబంధాలు చూశారు. కానీ వారు పోయాక తన పెళ్లి ప్రస్తావన తెచ్చిన పెద్దలు, స్నేహితులు ఎవరూ లేరు. తానైనా నాకు సంబంధాలు చూడండి అని ఎవరితోనూ అనలేదు. సీతమ్మ పిన్నిగారైనా ఏ పెళ్లికొడుకుని తేలేదు. ఇంతవరకు ఇలా ఏ వ్యక్తి తనని సూటిగా అభిప్రాయం చెప్పమని అడిగినవారూ లేరు. ఇదొక కొత్త అనుభవం. పెళ్లి సంసారం అక్కర్లేకుండా జీవితమంతా మురుడులా బ్రతకాలని తాను ఏనాడూ అనుకోలేదు. అయితే ఇంతవరకు అవకాశము సందర్భము రాక తన మనసులో మాట ఎవరి ముందు బయటపెట్టలేదు. ఇతన్ని 4 వారాల నుండి రోజూ చూస్తోంది తను. అందరితోనూ అణకువగా మర్యాదగా మసులుకుంటాడు. తనంటే ప్రత్యేకమైన శ్రద్ధ, అభిమానం ఉన్నాయి. ఆ మాట తనంతట తానే ఎన్నోసార్లు చెప్పాడు. ఇహ అలాంటి మనిషి తనని ప్రేమిస్తున్నానని అంటే తనకి అభ్యంతరం ఎందుకుండాలి? అతనిలో ఏం లోపముందని తాను నిరాకరించాలి? నీలిమ మనసు నిండా ఆలోచనలు అల్లుకుపోతున్నాయి. కానీ మాట పెగలడం లేదు. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియనట్లు మౌనంగా ఉండిపోయింది. నా గురించి చెప్తాను వినండి. మిమ్మల్ని చూసిన క్షణం నుండి నా మనసు నా స్వాధీనంలో ఉండడం లేదు. అందుకే నన్ను నేను అదుపులో పెట్టుకోలేక మీ ఇష్టాయిష్టాల్ని తెలుసుకోకుండానే మీ ఇంటికి రావడం మొదలుపెట్టాను. ఇప్పుడు మీకు నాపై అయిష్టం లేదని తెలుసుకుని నా మనసు బయట పెట్టాను. మీ అభిప్రాయం చెప్తే మనం అందరికీ చెప్పేయచ్చు. ముఖ్యంగా మీ సీతమ్మ పిన్నిగారికి. మనం ఒకరినొకరం అర్థం చేసుకున్నాం. ఒకరిపై మరొకరికి అభిమానం ఉంది. అలాంటి మన ఇద్దరం ఒకటి కాగలిగితే అది ఒక అన్యోన్య దాంపత్యం అవుతుంది అన్నాడు మెల్లిగా. నీలిమకి ఏం చెప్పాలో తెలియడం లేదు. ఇంత హఠాత్తుగా ఈ ప్రశ్న ఇతను అడుగుతాడని ఆమె ఊహించలేదు. నేను మిమ్మల్ని చాలా తొందరపెట్టి ఇబ్బందుల్లో పడేసినట్లున్నాను. మీరు ఆలోచించుకోవడానికి వ్యవధి కావాలేమో, బాగా ఆలోచించుకునే చెప్పండి అన్నాడతను. అతని గొంతు నిండా అభిమానం పొంగుతున్నా ఏమోలో చిన్నబుచ్చుకున్న భావం కూడా అర్థమైంది నీలిమకి. ఇంతవరకు నేను ఇలా ఎప్పుడూ ఆలోచించలేదు. మీరు హఠాత్తుగా ఇలా అడగ్గానే ఒకలాంటి దిగ్భ్రాంతిలో పడిపోయాను. అందుకే వెంటనే సమాధానం చెప్పలేకపోయాను. అయినా మీరిలా చేస్తే మీ పిన్నిగారు చాలా బాధపడతారేమో అంది నీలిమ అంతసేపటికి గొంతు పిగుల్చుకుని. మా పిన్నికి బాధ కలిగినా కోపమొచ్చినా నేను లెక్క చేయదలుచుకోలేదు. అసలు ముందుగా ఆమెకి పెళ్లి విషయం చెప్పనే చెప్పను. నా తరపున బంధువులంటూ ఎవరూ ఉండనే ఉండరు చెప్పేశాడు వాసు. సరే, ఇంకా నేను ఆలోచించుకోవడానికి ఏం లేదు. ఈ పెళ్లి నాకు ఇష్టమే అంది నీలిమ. అంతవరకు అన్ని పక్కలకి చుట్టొచ్చిన ఆమె ఆలోచనలు ఒక నిర్ణయానికొచ్చాయి. Thank you so much అన్నాడు వాసు ఆనందంగా. మన ఇద్దరి అంగీకారం మీద జరుగుతున్న ఈ పెళ్లి కోసం నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగనుకుంటే నేను మీకు ధన్యవాదాలు చెప్పాలి. మనసులో మెదిలిన భావం లోపల దాచుకోకుండా పైకి చెప్పేసింది నీలిమ.
అసలు నేను ఈ ప్రతిపాదన తీసుకురాగానే గెటౌట్ అంటారేమోనని భయపడ్డాను. ఎందుకంత భయం? ఎందుకేమిటి, నేను మీకంటే తక్కువ చదువుకున్నాను. అది కొందరి దృష్టిలో ఎంత అభ్యంతరంగా ఉంటుందో మీకు తెలియదేమో. తెలుసు, కానీ అది ఒక అభ్యంతరంగా మీకు అనిపించాలిగా మరి. ఇంకా ఆ విషయం వదిలేద్దాం. మనిద్దరికీ ఇష్టమైంది సరే. మీ చెల్లెలికి తమ్ముడికి ఈ కబురందాలంటే ఎన్నాళ్ళు పడుతుందో? ఎన్నాళ్లు పట్టినా బాధలేదు. అంత దూరం నుండి వాళ్ళు ఈ పెళ్లి కోసం వస్తారని నేను అనుకోను. కాబట్టి వాళ్ళిద్దరికీ ఉత్తరాలు రాసేసి మన ఏర్పాట్లు మనం చేసుకోవచ్చు. సీతమ్మ పిన్ని గారి కుటుంబం, మన ఆఫీసు స్టాఫు, వీళ్లే మన పెళ్లి పెద్దలు. నీలిమ ఆఫీసు విషయాలు మాట్లాడినట్లే మాట్లాడింది, ఎలాంటి సంకోచం లేకుండా. మరి మీ సీతమ్మ పిన్నిగారికి ఎప్పుడు చెప్దాం? ఇంకా ఆలస్యం ఎందుకు, ఇవాళే చెప్దాం. వాళ్ళ చేత అడిగించుకోకుండా మన స్నేహం విషయం, మన నిర్ణయం ముందుగా మనమే చెప్తే బాగుంటుంది అంది నీలిమ. ఈ వీధి చివరనున్న మిఠాయి దుకాణానికి వెళ్ళి స్వీట్లు తెస్తాను. మనమిద్దరం తిందాం, వాళ్ళకి తినిపిద్దాం. అదంత అవసరం అంటారా? స్వీట్ లేకుండా సువార్త చెప్పడం బాగుండదు. అది సరే, ఆవిడ అడ్డుపుల్లలేం వేయదు కదా. ఎందుకలా అనుకుంటున్నారు? విస్తుపోతూ అడిగింది. ఆవిడికి పెద్దరికం ఇవ్వకుండా మనమే నిర్ణయం చేసుకున్నామని. అబ్బే, ఆవిడలా అనుకోరు అంది నీలిమ. మరి స్వీట్ తెస్తాను అంటూ వాసు బయటికి వెళ్ళాడు. నీలిమకి ఒక్కసారి పాత రోజులు గుర్తుకొచ్చాయి. నారాయణరావు నాంచారమ్మ ముందుగా పెద్ద కూతురు పెళ్ళవ్వాలని ఆరాటపడేవారే కాని తమ కోరికల విషయంలో మాత్రం ఎంతమాత్రం రాజీ పడలేకపోయారు. ప్రతి సంబంధంలోనూ ఏదో ఒక లోటు కనిపించేది వారికి. ఒక పెళ్ళికొడుకు డాక్టరు, తండ్రి లేడు, తల్లి, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆ చెల్లెళ్ళని ఎంతో కొంత చదివించాలి, ఆ పైన పెళ్ళిళ్ళు చెయ్యాలి. అతని సంపాదనంతా ఈ బాధ్యతలు తీర్చుకోవడానికే సరిపోతుంది. అయినా చెల్లెళ్ళకి పెళ్లి చేయడంతోనే సరిపోతుందా? ఇంకా పురుళ్ళు, పుణ్యాలు, పండగలు, పబ్బాలు ఎన్నుంటాయి. ఆ సంతకి చాకరీ చేయడంతోనే మన అమ్మాయి జీవితం తెల్లవారిపోతుంది. దీని జీవితంలో ఓ అచ్చటా ముచ్చటా ఏం ఉండవు. ఇంకా ఒక్కడే కొడుకు అవడం వల్ల ఆ తల్లి బ్రతుకున్నంతకాలం వీళ్ల దగ్గరే ఉండాలి. ఆవిడ గయ్యాళిదైతే మన అమ్మాయి పని అయినట్లే అని ఆ భార్యాభర్తలు ముచ్చటించుకుంటుంటే నీలిమకి నవ్వొచ్చేది. అమ్మా, అది వరకులా ఇప్పుడు ఎవరూ 10 మంది పిల్లల్ని కండం లేదు. కాబట్టి ఆడపడుచులు మహా అయితే 2 సార్లు వస్తారు పురిటికి. అసలు ఇప్పుడు చాలామంది కాన్పుకి పుట్టింటికి రాకుండా తమ ఊర్లోనే ఏ నర్సింగ్ హోంలోనో జాయిన్ అవుతున్నారు. కాబట్టి మీకు అలాంటి భయమేం అక్కర్లేదు అని చెప్పాలనిపించేది. కానీ తనకు ఆ సంబంధానికి ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పడానికి చొరవలేక మౌనంగా ఉండిపోయింది. బంగారం లాంటి సంబంధం వదులుకున్నారు అని చాలామంది నారాయణరావు దంపతుల్ని చివాట్లు పెట్టారు. అయినా వాళ్ళు తమ తప్పు తెలుసుకోలేదు సరికదా, ఎద్దుపుండు కాకే నొప్పి అను, మూసేవాడికే తెలుస్తుంది బరువు అను తమ నిర్ణయాన్నే సమర్థించుకునేవారు.
మరో సంబంధం. నలుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు ఈ పెళ్లికొడుకు. అది నచ్చలేదు నారాయణరావు దంపతులకి. పెద్ద కోళ్ళు అద్దెగోళ్ళు అన్న శాస్త్రమే ఉంది, అన్ని రకాల బాధ్యతలు వీళ్ళకే చుట్టుకుంటాయి అని ఆ సంబంధం వదులుకున్నారు. ఏంటో ఎలాంటి బాదరబందీ లేని సంబంధం రావాలని అమ్మ వాళ్ల కోరిక. నేనలా కోరుకోకపోయినా అలాంటి భర్తే దొరికాడు అనుకుంది నీలిమ. ఇంత హఠాత్తుగా ఇలా జరగడం ఇది కలా నిజమా అన్నంత ఆశ్చర్యంగానూ ఆనందంగానూ అనిపించింది. స్వీటు ప్యాకెట్తో తిరిగొచ్చిన వాసు ఒక స్వీటు తీసి ఆమె చేతిలో పెడుతూ, మన జీవితాలు ఇంత తీయగానూ మధురంగానూ సాగిపోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. నేను కూడా అంటూ మరో స్వీటు అతని చేతికి అందించింది నీలిమ. తర్వాత వాసు ఒక్కడు మేడ మీదకు వెళ్ళాడు. స్వీటు ప్యాకెట్ చూడగానే ఏమిటి విశేషం అన్నాడు శివరావు. ఆ ఇంటివారికి క్రితం రోజే అనుమానం వచ్చింది. నీలిమ కనిపించిన వారందర్నీ ఇంటికి తీసుకురాదు, ఏదో ఉంటుంది అనుకున్నారు. మేము ఇప్పుడే నిర్ణయించుకున్నాం అని వాసు అంటుంటే, అసలు ఇవాళ నేనే నీ వివరాలన్నీ అడిగి నీ అభిప్రాయం, ఆ అమ్మాయి అభిప్రాయం తెలుసుకోవాలనుకున్నాను. నేను ఏమీ అడగనక్కర్లేకుండానే సువార్త చెప్పావు. ఆ అమ్మాయికి ఒక తోడు దొరికింది అంది సీతమ్మ ఆనందంగా. వాసు తన వివరాలు, తన పిన్ని విషయం, ఆమె పట్టుదల, అందుకే పెళ్లి జరిగిపోయేదాకా తన బంధువులెవరికీ ఈ విషయం తెలియనివ్వకూడదనే అతని నిర్ణయం అన్నీ చెప్పాడు. ప్రపంచంలో అలాంటి వారు కూడా ఉంటారులే బాబు అంది సీతమ్మ ఆప్యాయంగా. ఈ ప్రపంచంలో ఎన్నో మనస్తత్వాల్ని ఆకలింపు చేసుకున్న అనుభవంతో. మన పురోహితుడికి చెప్తే పెళ్లికి ముహూర్తం పెడతారు కదూ అన్నాడు శివరావు. అవును, కబురు పంపిస్తాను అంది సీతమ్మ. వదిన పెళ్లిలో పెత్తనమంతా నాదే అంది సత్యవతి. తర్వాత అంతా కిందకి దిగొచ్చారు. నీలిమని అభినందించారు, శుభాకాంక్షలు చెప్పారు. నీలిమ వంగి సీతమ్మ పాదాలకి నమస్కరించింది. అది చూసి వాసు కూడా సీతమ్మకి పాదాభివందనం చేశాడు. మీరిద్దరూ కూడా చాలా అదృష్టవంతులు, నూరేళ్లు చల్లగా సుఖంగా వర్ధిల్లండి అని నిండు మనసుతో ఆశీర్వదించింది సీతమ్మ. శివరావు సత్యవతి ఆప్యాయంగా చేతులు కలిపారు. సుదర్శన్లో కొత్తగా వచ్చిన పిక్చర్ చాలా బాగుందట, ముందుగా నీతో చెప్పకుండానే 2 టిక్కెట్లు బుక్ చేసేశాను అన్నాడు వాసు ఆఫీస్కొస్తూనే. ఏంటో ఈ మధ్య సినిమాలు చూడాలంటేనే నాకు విసుగొస్తోంది అంది నీలిమ ఆ ప్రోగ్రాం పట్ల పెద్దగా ఆసక్తి చూపించకుండా. ముందుగా చెప్తే నువ్వు వద్దంటావేమోననే చెప్పలేదు. ఓ సినిమా, ఓ వినోదం, ఓ సరదా ఏమీ లేకుండా బ్రతికేయడానికి మనం ఇంకా ముసలివాళ్ళం అయిపోలేదుగా గునుపుగా అన్నాడు. సరే వెళదాంలేండి, టిక్కెట్లు ఎలాగో కొనేశారుగా అంది. ఆఫీస్ అయ్యాక ఇద్దరూ హోటల్కి వెళ్ళి టిఫిన్ తిని అట్నుండి పిక్చర్కి వెళ్లారు.
పిక్చరు చాలా బాగుందట అని వాసు మొదటే చెప్పాడు. కానీ నీలిమకి అంతగా నచ్చలేదు. ఇక్కడ ఈ సీను లేకుండా ఉంటే బాగుండేది, ఈ డ్యూయట్ లేకుండా ఉంటే బాగుండేది, ఈ డైలాగు లేకుండా ఉంటే బాగుండేది అని ఎన్నోసార్లు అనుకుంది. సినిమాని సెన్సార్ సభ్యులు చూసి ఓకే అని సర్టిఫికెట్ ఇస్తేనే అవి ప్రజలు చూడ్డానికి విడుదలవుతాయి అంటారు. మరి ఇలాంటి సన్నివేశాల్ని, డైలాగుల్ని వారు ఎలా వదిలేశారు అని ఎన్నోసార్లు అనుకుంది. ఒకసారైతే మధ్యలోనే లేచి వెళ్ళిపోతే బాగుండు అనిపించింది. కానీ బాగుండదని ఊరుకుంది. పిక్చర్ పూర్తయి బయటకొస్తుంటే ఎలా ఉంది సినిమా అని అడిగాడు వాసు. ఛ, నాకేం నచ్చలేదు నిర్మోహమాటంగా చెప్పింది నీలిమ. అందరూ బాగుందంటుంటే టికెట్లు కొన్నాను కానీ ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. ఇంటి దగ్గర కూర్చుని హాయిగా కబుర్లు చెప్పుకుంటే తీరిపోయేది. సరే పద, హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం. తర్వాత నిన్ను మీ ఇంటి దగ్గర దింపేసి నేను వెళ్ళిపోతాను అన్నాడు. బాబోయ్, ఇంకా హోటల్లో భోజనమా? నాకేం ఆకల్లేదు. పొద్దుట అన్నం కాస్తుంది, అదెంత మజ్జిగ పోసుకుని తింటాను నేను. మీరొక్కరే తినండి హోటల్లో అంది నీలిమ. నేను కూడా నీతో పాటే మజ్జిగన్నం తినేస్తానులే, ఉన్నదే సర్దుకుందాం, నాకు అంత ఆకలి లేదు. ఆ మాట ముందే అంటే బాగుండదని హోటల్ సజెస్ట్ చేశాను అంటూ ఆటో పిలిచాడు. భోజనాలు అవగానే తిరిగ్గా కబుర్లు మొదలుపెట్టాడు వాసు. నీలిమ ఏదో మాట్లాడుతుందే కాని ఆ పరిస్థితి ఆమెకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇతను ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురుచూస్తుందే గాని ఆ మాట అతనితో చెప్పడానికి మొహమాటంగా ఉంది. మరి కాసేపు అలా కబుర్లయ్యాక వాసు ఒళ్ళు విరుచుకుంటూ, అబ్బా, ఇంత రాత్రివేళ అంత దూరం వెళ్లాలంటే ఏంటో బద్ధకంగా ఉంది, ఇక్కడే పడుకుంటాను అన్నాడు. నీలిమకి ఏం చెప్పాలో తోచలేదు మొదట. కానీ ఊరుకుంటే అంతకన్నా అప్రదిష్టుంటుందా? తెల్లవారి లేచి పిన్నిగారి ముఖం ఎలా చూడను అని హడలిపోయింది. అవును, ఈ వేళప్పుడు బస్సులు దొరకవేమో, ఆటోలో వెళ్ళిపోండి అని చెప్తూనే వీధి తలుపులు బార్లా తెరిచి ఇక వెళ్ళండి అన్నట్లు గుమ్మంలో నిలబడింది. ఆటో దొరకపోతే నడిచైనా వెళ్ళండి అన్నట్లుంది నీ ధోరణి అన్నాడు వాసు విసుగ్గా. అవును మరి, అసలు సినిమా ప్రోగ్రాం వేసుకోవడం మొదటి తప్పు. అదయ్యాక తిన్నగా మీరు మీ ఇంటికి వెళ్ళిపోకుండా భోజనానికి ఇక్కడికి రావడం రెండో తప్పు. ఆ తర్వాత హస్కు వేసుకుని ఇంతవరకు కూర్చోవడం మూడో తప్పు. ఈ అన్ని తప్పులకి కలిపి ఒకే శిక్ష, అదే కాలినడక. సారీ, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. మనంతట మనం పెద్దరికం వహించి పెళ్లి నిశ్చయించుకున్నా కొన్ని హద్దుల్ని అతిక్రమించకూడదు అంది. వాసు మౌనంగా గడప దాటి గేటు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఇంకెప్పుడు ఇలా సినిమా ప్రోగ్రాం వేసుకోకూడదు అనుకుంది నీలిమ. ఆ సమయంలో ఈ ఇంట్లో వారెవరైనా తమని చూశారేమో అని భయపడుతూ. వాసు నిన్న రాత్రి 12 గంటల దాకా ఇక్కడే ఉన్నాడటగా యథాలాపంగా అడిగినట్లే అంది సీతమ్మ మర్నాడు ఉదయం. నీలిమ నిలువెల్లా సిగ్గుతో చితికిపోయినట్లయింది. తన గుమ్మంలో నిలబడి తమనే రెప్పవాల్చకుండా చూస్తున్న వర్ధిని ధోరణి చూస్తుంటే ఈమె సీతమ్మకి ఆ వార్త చేరవేసుంటుంది అనిపించింది నీలిమకి. నీలిమ అటు చూడగానే లోపలికి తప్పుకుంది వర్ధిని.
12 కాదులండి, 11 దాటింది. సినిమాకి వెళ్ళాం. అదయ్యాక ఇక్కడికొచ్చి భోజనం చేసి వెళ్లారు తడబడుతూ సమాధానం చెప్పింది నీలిమ. మరొకరికి తనిలా సంజాయిషీ చెప్పుకోవాల్సిన పరిస్థితి కల్పించిన వాసు మీద కోపం కూడా వచ్చింది. చెబితే అర్థం చేసుకోడు, ఓ తయోమయ మనిషి అని వాసుని మనసులోనే విసుక్కుంది. ఆ వాళ్ళ మోటారు పాడవడం వల్ల నీళ్లు పై ట్యాంకులోకి ఎక్కలేదు. కింద కుళాయిలో నీళ్లు పట్టుకుంటున్న సీతమ్మ సినిమాకి వెళ్లారా అని అడుగుతుంటే ఎంతో తప్పు చేసినట్లు అనిపించింది నీలిమకి. అవును అన్నట్లు తలాడించి లోపలికి వెళ్ళిపోయింది నీలిమ. బింది నిండాక కుళాయి కట్టి సీతమ్మ లోపలికొచ్చింది. ఇంకా ఏమడుగుతుందో ఈవిడ అని హడలిపోతూ ఆవిడ కూర్చోడానికి కుర్చీ చూపించింది నీలిమ. నీతో చెప్పలేదు కదూ, మా శాస్త్రిగారికి కబురు పంపించాను. ఆయన ఊళ్ళో లేరట, వారం దాకా రారట. ఆయన రాగానే మనింటికి పంపించమని ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చాడబ్బాయి. ఆయన రాగానే పెళ్లికి ముహూర్తం పెట్టించేస్తాను. సీతమ్మ మాటల్లో అభిమానం తప్ప ఎలాంటి హేళన అనుమానం లేవు. అయినా నీలిమ శరీరంలో ప్రతి అణువు సిగ్గుతో అవమానంతో తూట్లు పడిపోతున్నట్లుగా ఉంది. సూటిగా సీతమ్మగారి వంక చూడాలంటేనే ప్రాణం చచ్చిపోతున్నట్లుగా ఉంది. తల గోడకేసి బద్దలు కొట్టుకోవాలనిపించింది. ఇంతకాలం మర్యాదగా అందరిలో గర్వంగా తలెత్తుకుని తిరుగుతున్న తనకిలాంటి పరిస్థితి కల్పించినందుకు, తనని ఇరుకును పెట్టినందుకు వాసు మీద ఆ క్షణంలో పీకలదాకా కోపం వచ్చింది. కాస్తైనా ప్రపంచజ్ఞానం లేని మనిషి అని లోలోపలే విసుక్కుంది. నా మాటలు వినడం నీకు కొంచెం బాధగానే ఉంటుందనుకో, కానీ ప్రపంచం కదూ, రేపొద్దున్న నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుంటే వినటానికి మనకే బాధగా ఉంటుంది. నీ సంగతి నాకు తెలుసుననుకో. కొన్ని విషయాలు మనం ఆలోచించినంత లోతుగా బాధ్యతగా మగవారు ఆలోచించలేరు అనునయంగా అంది సీతమ్మ. నీలిమకి ఒంటి నిండా తేళ్లు జెర్రులు పోకుతున్నట్లుగా ఉంది. అవును పిన్నిగారు అంది మెల్లగా. ఆ మూడు ముళ్ళ శాస్త్రమైపోతే అతను ఏకంగా ఇక్కడికే వచ్చేయచ్చు, మాకు సందడిగా ఉంటుంది. నీలిమ మనసు నొప్పించానేమోనని ఆవిడికి కించగానే ఉంది. అందుకే మరి కాసేపు కూర్చుని ఏదో మాట్లాడాలి అనుకుంది. ఇతన్ని గురించి మీ వాళ్ళకి రాసావా అని అడిగింది. రాయడానికి నాకెవరున్నారు పిన్నిగారు, చెల్లెలు దుబాయ్లో, తమ్ముడు అమెరికాలోనూ ఉన్నారని మీకు తెలుసుగా అంది. అదే మరి వాళ్ళకి రాయవా జాలిగడిగింది సీతమ్మ. తర్వాత ఎప్పుడో రాస్తాలండి, ఇప్పుడు రాసినా వాళ్ళేం రారు విరక్తిగా అంది నీలిమ. అయితే మా కోడలు చెప్పినట్లే మేమే పెళ్లి పెద్దలం అన్నమాట నిండుగా నవ్వింది సీతమ్మ. ఆ ధైర్యంతోటే నేను నిశ్చింతగా ఉంటున్నాను అంది నీలిమ. నువ్వు నిశ్చింతగా ఉండాలనే మా అందరి కోరిక. అన్నీ మేం చూసుకుంటాం, అంతా బాగా జరుగుతుంది వాత్సల్యంగా నీలిమ తల నిమురుతూ అంది సీతమ్మ. నీలిమ కృతజ్ఞతగా చూసింది. ఇంకా నువ్వు వంటాది చేసుకోవాలేమో, ఆఫీసు వేళకి తెమలాలిగా, నేను వెళతాను అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. నీలిమ ఇంటి పనుల్లో జొరబడిపోయింది. తర్వాత ఆఫీస్ లంచ్ అవర్లో వాసుతో ఉదయం జరిగిందంతా చెప్పింది. అయితే మరి వాళ్ళ పిక్చర్ కొద్దు, పబ్లిక్ గార్డెన్కో ట్యాంక్ బండ్కో వెళదాం అన్నాడు.
నీలిమకి ఆపుకోలేనంత చిరాకొచ్చింది. ఇవాళ కూడా సినిమాకి వెళదామనుకున్నారా అని అడిగింది. ఏదో అనుకున్నానులే, మళ్ళీ వద్దు అన్నానుగా, ట్యాంక్ బండ్కి వెళదాం, వాంగిబాతు బాగా కుదిరింది అన్నాడు డబ్బాలోది చెంచాతో గబగబా లాగించేస్తూ. పెళ్లి చేసుకుంటామని సీతమ్మకి చెప్పిన మర్నాడు ఉదయమే వాసు ఆఫీసులో ఆనందరావుకు ఆ వార్త అందించాడు. అతను సంతోషంతో పొంగిపోతూ క్షణంలో ఆ విషయం ఆఫీసు స్టాఫ్ అందరికీ చెప్పేశాడు. ఎండీతో సహా స్టాఫ్ అంతా వాళ్ళిద్దరినీ అభినందించి శుభాకాంక్షలు అందించారు. పెళ్లి భోజనం సాధ్యమైనంత త్వరలోనే పెట్టించమని మరీ మరీ చెప్పారంతా. ఆనాటి నుండి లంచ్ అవర్లో వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ తినడానికి మిగిలిన వారంతా కాస్త దూరంగా సర్దుకుంటున్నారు. ఇద్దరికీ సరిపడే లంచ్ నీలిమే తెస్తోంది. ఉదయం సాయంకాలం భోజనం కూడా తనింట్లోనే చేయమందామనుకుంది గాని మళ్ళీ నలుగురు ఏమైనా అనుకుంటారని ఊరుకుంది. పులిహోర, వాంగీబాత్, పెరుగు గారెలు అంటూ తనకిష్టమైనవన్నీ చెప్తున్నాడు. అవి చేసి డబ్బాలో పెట్టి తెస్తోంది నీలిమ. ఒక్కోసారి మరో డబ్బాలో విడిగా మరేదో తెచ్చి అతను రాత్రి తినడానికనిస్తుంది. మళ్ళీ రాత్రి వంట చేసుకోనక్కర్లేదు కదా అని. అతనికి అది నచ్చింది. నువ్వు రాత్రికని తెచ్చింది కూడా ఇప్పుడే తినేస్తే బాగుండేది అన్నాడు వాసు చెయ్యి మూతి కడుక్కుని తుడుచుకుంటూ. ఎంత ఇష్టమైన పదార్థమైనా మితంగా తింటేనే ఆరోగ్యానికి మంచిది, చిన్నపిల్లవాడికి చెప్పినట్లు చెప్పింది నీలిమ. అవును, మీ పిన్నిగారి పురోహితుడు గారు ఏ ఊరు వెళ్ళారట? అంతకుముందు అడగడం మరిచిపోయింది, ఇప్పుడు అడిగాడు. ఏమో తెలీదు, వారం తర్వాత వస్తారట అంది నీలిమ. ఏడవలేకపోయాడు, విసుక్కున్నాడు వాసు. నీలిమ నవ్వుకుంది. సాయంకాలం ఆఫీస్ అయిపోయాక మొహాలు కడుక్కుని ఫ్రెష్ అయ్యి అక్కడే క్యాంటీన్లో ఏదో కాస్త తిని కాఫీ తాగి తర్వాత ట్యాంక్ బండ్కి వెళ్లారు. రైలింగు దగ్గర వేసున్న సిమెంటు సోఫాలో కూర్చున్నారు. హుసేన్ సాగర్ నీళ్లల్లో అస్తమిస్తున్న సూర్యకిరణాలు పడి ఆ నీళ్లు వింత శోభతో మెరిసిపోతున్నాయి. నీటి మీద నుండి చల్లటి గాలి తేలి వస్తోంది. ఉదయం నుండి అలసిపోయిన శరీరాలకి ఆ గాలి హాయినిస్తోంది. ఇంకా జనం ఎక్కువ మంది చేరకపోవడం వల్ల పరిసరాలు ప్రశాంతంగా ఉండి మనసుకి ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. బోట్ రైడుకి వెళదామా అని అడిగాడు వాసు, హుస్సేన్ సాగర్లో అక్కడక్కడా తిరుగుతున్న పడవల్ని చూస్తూ. బాబోయ్, నాకు నీళ్లంటే భయం, కెవ్వుమన్నట్లే అంది నీలిమ. నీకు కొన్నింటిని చూస్తే భయం, మరికొన్నింటిని చూస్తే అయిష్టం, అసహ్యం. అసలు ఈ ప్రపంచంలో నీకిష్టమైనవి ఏమైనా ఉన్నాయా అనిపిస్తోంది నాకు. నీతో వేగడం చాలా కష్టం, హాస్యంగా అన్నాడతను. నా మాట ప్రకారం నడుచుకుంటే కష్టమేమీ ఉండదు, చిలిపిగా అనేసింది గబుక్కున. ఇంకా పెళ్లి కాకుండానే నన్ను ఆజ్ఞాపిస్తున్నావన్నమాట. అతను వేళాకోళంగానే అన్నా నీలిమకి తను తొందరపడ్డానేమో అనిపించి సారీ అనేసింది. ఈ మాత్రానికేనా సారీలు క్షమాపణలు అని. పెళ్ళనగానే నాకు విషయం జ్ఞాపకం వచ్చింది అన్నాడు. ఏంటది? ఆసక్తిగా అడిగింది నీలిమ. ఆ మధ్య ఎక్కడో చదివాను, ఇప్పుడు కొంతమంది యువతి యువకులు జీవన విధానంలో ఒక కొత్త పద్ధతి, ఆచారం కావాలని అనుకుంటున్నారట.
అంటే అంటే ఏం లేదు, వారి ఉద్దేశంలో ఆ మంత్రాలు, మంగళసూత్రం, పెళ్లి అదంతా ఒక చాదస్తం. స్త్రీ పురుషులు ఒకరితో ఒకరు స్వేచ్ఛగా తిరగచ్చు. ఎప్పుడైనా ఎవరికైనా అయిష్టం కలిగితే హాయిగా విడిపోవచ్చు. అంతేకాని పెళ్లి చేసుకుని బ్రతుకున్నంతకాలం ఇహ ఇష్టం ఉన్నా లేకపోయినా అలాగే కలిసి ఉండాలి అన్నది వాళ్ళకి నచ్చదట. ఏంటి, పెళ్లి లేకుండా ఆడామగ కలిసి తిరగడమా? అందులో తప్పేమీ లేదంటారా వాళ్ళు? వాళ్లే కాదు, ఈ ప్రపంచమంతా ఆ మాట అన్నా సరే నేను దాన్ని ఆమోదించను. మనిషి అడవుల్లోనూ కొండగుహల్లోనూ నివసించే స్థితి నుండి పెరిగి ఒక నాగరికతని, ఒక ప్రగతిని సాధించాడు. అలాగే ఇష్టం వచ్చిన వారితో స్వేచ్ఛగా ప్రణయం సాగించవచ్చును, ఇష్టం లేనప్పుడు విడిపోవచ్చును అన్న స్థితి నుండి పెరిగి ఈ వివాహ విధిని, కుటుంబ వ్యవస్థని ఏర్పరచుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టుండొచ్చు. ఈ వ్యవస్థ మన నాగరికతకు ఒక చిహ్నం. అయితే మనుషులంతా ఒకలా ఉండరు. పురుషులలోనూ స్త్రీలలోనూ కూడా కొంతమంది దుష్టులు, దుర్మార్గులు ఉండొచ్చు. అలాంటి వారి సంసారాలు దుఃఖంతోనూ అశాంతితోనూ మునిగుంటాయి. నిజమే, అందుకని మొత్తం వివాహ వ్యవస్థే వద్దండం చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. ఒకనాడు ఒక రైలు ప్రమాదం జరిగిందని ఇహ రైళ్లే ఉండకూడదని పట్టాలన్నీ పీకేస్తామా? ఎవరో నూతులో పడి చచ్చిపోయారని దేశంలో ఉన్న నూతులన్నీ పూడ్చేస్తామా? అలాగే సమస్యలతో కూడుకున్న సంసారాలుంటే వాటిని బాగు చేయడానికి ప్రయత్నించాలి. అంతగా ఇహ వారికి పొత్తు కుదరదు అనుకున్నప్పుడు అలాంటి వారు విడిపోయినా బాధలేదు. అంతేకాని మన సంస్కృతిలోనే సాంప్రదాయంలోనే సమూలమైన మార్పు రావాలి అనుకోవడం నేను ఏమాత్రం అంగీకరించలేను. నీలిమ ఆవేశం చూసి వాసు హడలిపోయాడు. బాప్రే, ఎంత కోపముంది నీకు, అదిరిపోయాననుకో. నేనే కాదు, పేవ్మెంట్ మీద నడుస్తున్న వాళ్ళంతా నీ వాగ్దాటికి హడలిపోవడమే కాదు, నేనేదో తప్పు చేశానని నువ్వు నాకు క్లాస్ తీసుకుంటున్నావని అనుకున్నారేమో అన్నాడు. నిజంగానా? I'm so sorry, నాకు తెలియకుండానే మాట గట్టిగా వచ్చేసినట్లుంది బిడియంగా అంది నీలిమ. గట్టిగానా? మరీ గట్టిగానా? హుస్సేన్ సాగర్లో నీళ్లే గడగడలాడిపోయాయనుకో. లేకపోతే మరేంటి చెప్పండి. సరే, వారెవరో కోరుకుంటున్నట్లు స్త్రీ పురుషులు స్వేచ్ఛగా పెళ్లి అనే ముద్ర లేకుండా తిరుగుతారని అనుకోండి. మరప్పుడు వారికి కలిగిన పిల్లల మాటేమిటి? వారికి ఎవరి ఆప్యాయత, అభిమానము, రక్షణ దొరుకుతాయో చెప్పండి. బాధ్యతారహితంగా ఉన్న తల్లిదండ్రుల దగ్గర పెరిగిన పిల్లల్లో క్రమశిక్షణ, వినయ విధేయతలు ఉంటాయా? ఇది ఎంత ప్రమాదకరమైన ఆలోచన వారికి తెలియడం లేదు. తమని కన్నవారు ఎవరిష్టం వచ్చినట్లు వారు తిరుగుతూ ఉంటే ఒక విధంగా అనాథలైన ఆ పిల్లలు ఊహ తెలిసాక తల్లిదండ్రుల పట్ల విపరీతమైన కసి, ద్వేషం పెంచుకుంటారు. దాంతో వారు దుర్మార్గులుగా, నీతి బాహ్యులుగా మారిపోవడానికి ఎక్కువ అవకాశాలుంటాయి. ఆ స్థితిలో ఆ పిల్లల్ని చూసి వారికి జన్మనిచ్చిన వారు ఆనందించగలరా?
మళ్ళీ ప్రయత్నించి వారిని సన్మార్గంలోకి తీసుకురాగలరా? బహుశా అది వీలు కాకపోవచ్చు. అదంతా చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందం అవుతుంది. అలాంటి సంతానం వారిని కన్నవారికే కాదు, మన సమాజానికే దేశానికే ఒక సమస్యగా, ఒక సవాలుగా నిలబడతారు. ఇదంతా వారు ఈనాడు ఊహించలేకపోతున్నారు. నీలిమ గొంతులో ఆగ్రహం, ఆవేదన, ఆవేశం, బాధ్యత అన్నీ సుళ్ళు తిరుగుతున్నాయి. నీ అభిప్రాయం నాకు నచ్చింది, కానీ అందరూ మెచ్చుతారో లేదో తెలీదు. సరేలే, నీ ఉపన్యాసం అయ్యేసరికి పొద్దుగూకిపోయింది, ఇళ్లకు పోదాం అన్నాడు వాసు. ఇద్దరూ లేచి ఎవరి బస్సు కోసం వారు బస్టాప్ వైపు నడక సాగించారు. సాయంకాలం 4 దాటింది. ఆఫీసులో చాలామంది పనులు కట్టిపెట్టి ఇళ్లకిపోయే సన్నాహాల్లో ఉన్నారు. ఆ వాళ్ళకింకా చేయాల్సిందేమీ లేకపోవడంతో నీలిమ కూడా అన్నీ సర్దేసి డ్రాయరు తాళం వేస్తోంది. మేడం అన్న పిలుపు వినిపించి పక్కకు తిరిగి చూసింది. పార్వతి నిలబడుంది. మీతో కొంచెం మాట్లాడాలి, ఇవాళ మీరు బిజీగా లేరు కదా అని వచ్చాను. నాకిచ్చిన పనంతా కూడా పూర్తయిపోయింది వినయంగా అంది. అలాగే, ఆ కుర్చీ కొంచెం ఇలా జరుపుకో, ఇక్కడే కూర్చుని మాట్లాడుకోవచ్చు అంది నీలిమ. సాధారణంగా ఎవరితోనూ ముచ్చట్లు పెట్టుకుని పార్వతి ఇవాళ తనతో ఏం మాట్లాడుతుందా అనుకుంటూ పార్వతి కుర్చీ దగ్గరగా జరుపుకుని కూర్చుంది. ఏంటి సంగతి? ఆపేక్షగా చూస్తూ అడిగింది. పార్వతిని చూస్తుంటే స్వాతి జ్ఞాపకం వస్తోంది నీలిమకి. అందుకే మీరు అంటూ మన్నించకుండా చనువుగా మాట్లాడుతోంది. నేను ఈ నెలాఖరుకి ఉద్యోగం మానేస్తున్నాను. మీ పెళ్లి భోజనం నాకు ప్రాప్తం ఉండకపోవచ్చు ఉపోద్ఘాతంగా అంది పార్వతి. భోజనానికేమొచ్చే, నువ్వు అడ్రస్ ఇస్తే ఇన్విటేషన్ పంపిస్తాను. అసలు నువ్వు ఉద్యోగం ఎందుకు మానేస్తున్నావు? ఉద్యోగం చేస్తే జీతం వచ్చే మాట నిజమే, కానీ బోలెడు సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా పిల్లలు కలిగాక వారిని ఎక్కడ ఉంచాలి అన్నది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. మా ఇంటి దగ్గరే ఒక క్రష్ ఉంది, కానీ అక్కడుంచి నేను నిశ్చింతగా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే పిల్లలు నా పలకరింపు కోసం, నా కంటి చూపు కోసం మొహం వాచినట్లయిపోతున్నారు. ఆఫీసులో అలసిపోయి ఇంటికి వెళ్ళిన నేను మళ్ళీ పని హడావిడిలో పడిపోయి వారికి కరువు తీరేలా కబుర్లు చెప్పడం కానీ ఆటలు ఆడించడం కానీ చేయలేకపోతున్నాను. పైనుండి విసుక్కుంటున్నాను కూడా. వాళ్ళు బిక్కమొఖాలు వేసుకుని ఓ మూల కూర్చునేసరికి నా కడుపు తరుక్కుపోతుందనుకోండి. కానీ అంతకుమించి వారి కోసం సమయం కేటాయించడం నా వల్ల కావడం లేదు. అప్పటికీ ఎంత తొందరగా ఇల్లు చేరతానా అన్న ఆతృతతో ఒక్కోసారి బస్సు కోసం చాలాసేపు వేచి చూడకుండా ఆటోలో ఇంటికి వెళ్ళిపోతుంటాను. ఈ బస్సులకి, ఆటోలకి, అక్కడ క్రష్లో ఫీజుకి అంతా పోను ఇక నా జీతంలో అసలు ఎక్కువేమీ మిగలడం లేదు. ఇంత శ్రమ వృధా అనిపిస్తోంది. అందుకే ఉద్యోగం మానేస్తున్నాను. అప్పుడు ఆ క్రష్ ఖర్చులు అవి ఉండవుగా.
నువ్వు చెప్పిందంతా నిజమే. అయినా నీ జీతంలో ఎంతో కొంత మిగులుతోంది కదా. అది కూడా లేకపోతే మీ ఆయన సంపాదనతో సంసారం గడుస్తుందా? ఇంకా ఏవో బాధ్యతలు కూడా ఉన్నాయన్నావు. నేను ఇంట్లో ఊరికే కూర్చోదలుచుకోలేదు. ఎన్నాళ్ళు నేను ఉద్యోగం చేసిన దాంట్లో కాస్త కాస్త దాచుకుని ఒక టైప్ మిషన్ కొనుక్కున్నాను. ఇంటికొచ్చి పేపర్లు అవి టైప్ చేయించుకునే వాళ్ళుంటారని నాకు తెలిసింది. ఇంకా జాకెట్లు, ఫ్రాకులు అవి కుట్టడం, ఆ కత్తిరింపులు అవి నేర్చుకున్నాను. వాయిదాల పద్ధతి మీద ఒక కుట్టు మిషన్ కొనుక్కుందామనుకుంటున్నాను. ఈ రెండు మిషన్ల మీద వచ్చే ఆదాయం నాకిక్కడొచ్చే జీతం కంటే తక్కువేమీ ఉండదని నా అంచనా. అది కాకుండా నేను రోజంతా ఇంట్లోనే ఉంటాను కనుక కొన్ని ఖర్చులు తప్పుతాయి. నీ ఆలోచన చాలా బాగుంది. ప్రత్యేకం ఉద్యోగం లేకపోయినా నీకు కొంచెం ఆర్జనుంటుంది అంది నీలిమ. అందుకే మేడం అలా నిశ్చయించుకున్నాను దృఢంగా అంది పార్వతి. ఏదో రూపంలో ఆర్జనుండి స్త్రీకి కూడా ఆర్థిక స్వాతంత్రం లేకపోతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. భర్త ఎంత సంపాదించి ఆమె చేతిలో పోసినా ఏదో ఒక సందర్భంలో అయ్యో నాకు నా డబ్బంటూ ఏమీ లేకపోయిందే అని ప్రతి ఇల్లాలు బాధపడుతుందేమోనని నా ఊహ అని నీలిమ అనగానే, స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలి అని ఇవాళ మనం అనుకోవడమే కాదు, యుగ యుగాల కిందటే మన పెద్దలు ఆ ఆవశ్యకతని గుర్తించారు. అందుకే ఆ అమ్మాయికి పెళ్లిలో పొలమో ఇల్లో బంగారమో రొక్కమో లేకపోతే అన్నీ కూడాను ఇచ్చేవారు. ఎంత లేనివారైనా కాస్త బంగారమైనా అమ్మాయికి పెట్టేవారు. అలా పుట్టింటి నుండి ఆమెకి లభించిన దానిని స్త్రీధనం అన్నారు. ఆ డబ్బు మీద ఆ స్త్రీకి సర్వహక్కులు ఉండి తన ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసుకునే స్వాతంత్రం ఉండేది. అంతేకాదు, ఆమె తర్వాత ఆ డబ్బు ఆడపిల్లలకే చెందేది కానీ ఆమె భర్తకి మగపిల్లలకి దానిమీద హక్కుండేది కాదు. ఆడపిల్లలు లేకపోతే వారే తీసుకునేవారనుకోండి. కాలక్రమంలో చాలా మార్పులొచ్చాయి. ఆ స్త్రీధనం మీద ఆమెకి హక్కు పోయి భర్తకి అత్తమామలకి దానిమీద అధికారం సంక్రమించింది. దాన్నే వరకట్నం అంటున్నారు. పుట్టింటి నుండి ఎంత డబ్బు తెచ్చుకున్నా చివరికి గాజులు వేయించుకోవడానికి 2 రూపాయలు కావాలి అని భర్తనో అత్తమామల్లో అడిగే దురవస్థ ఆమెకి కలుగుతోంది. కొన్నాళ్లు అలా ఇబ్బంది పడ్డాక ఇది చాలా అవమానకరం, మేము డబ్బు సంపాదించుకోగలం అని చెప్తున్నట్లు కొంతమంది ఆడవారు ఉద్యోగాలకు దిగారు. అయితే ఉద్యోగాలు చేస్తున్న ఆడవారంతా ఆర్థిక స్వాతంత్రం అనుభవిస్తున్నారా అంటే అది అపనమ్మకమే. కానీ ఈ ఉద్యోగం వచ్చాక ఇబ్బందులు మాత్రం కొన్ని పెరిగాయి. పిల్లల పెంపకం, చదువులు అవి సరిగ్గా చూడలేకపోతున్నారు అంది పార్వతి. నీలిమ విస్మయంగా వింటూ ఉండిపోయింది. ఎంతో అమాయకంగా ఆఫీసులో అసలు ఉందా లేదా అన్నంత నిశ్శబ్దంగా ఉండే ఈ పిల్లలో ఎన్ని ఆలోచనలున్నాయి అని ముచ్చటపడుతూ ఆ పిల్లకి మాట్లాడే అవకాశం ఇచ్చింది.
నాకొకటి అనిపిస్తోంది మేడం, స్త్రీలు బయటికి వెళ్ళి ఏ ఆఫీసులోనో పని చేయాలని అనుకోకుండా ఇంటి పట్టునే ఉంటూ ఇంటి పనులు, పిల్లల పనులు అయిపోయాక మిగిలిన సమయంలో ఏదో విధంగా డబ్బు సంపాదించవచ్చు. మరొకరి దగ్గర పని చేయనక్కర్లేకుండా, రోజూ విధిగా 10 గంటల పాటు ఇల్లు విడిచి బయటే ఉండక్కర్లేకుండా ఎంతో కొంత గడించుకోవచ్చు. కొంతమంది ట్యూషన్లు చెప్పగలరు, మరి కొంతమంది బొమ్మలు తయారు చేయగలుగుతారు, ఇంకొంతమంది ఎన్నో రకాల చేతి పనులు చేయగలుగుతారు. చిత్రం ఏంటంటే కొందరికి అవి తమకి చేతనవుతాయి అన్న ఆలోచన కానీ ఆత్మవిశ్వాసం కానీ ఉండవు. అలా వారు చేసినాడు మరొకరి ముందు డబ్బుకి చేయి చాచాల్సిన అవసరమూ ఉండదు. తన డబ్బు తృప్తిగా తను ఖర్చు చేసుకుని మరొకరికి పెట్టను గలుగుతుంది. ఏమంటారు మేడం అని అడిగింది చెప్పడం ఆపి. అనడానికేముంది, అద్భుతంగా ఉంది నువ్వు చెప్పిందంతా అంటూ ప్రోత్సాహకంగా ఆమె చేయి నిమిరింది నీలిమ. అసలు ఒక విషయం మిమ్మల్ని అడుగుదామనొచ్చి ఈ సోదంతా మొదలుపెట్టాను బిడియంగా అంది పార్వతి. ఇది సోదిలా ఏం లేదు, కానీ అసలు ఏమడుగుదామనుకున్నావు నువ్వు? కుతూహలంగా చూసింది నీలిమ. చెప్పాను కదా కుట్టు మిషన్ కొనుక్కుంటున్నానని. మీరు మీ ఇరుగు పొరుగు వారు నన్ను ఎంకరేజ్ చేయాలి. లంగాలు, జాకెట్లు, ఫ్రాకులు అన్నీ కుట్టగలను. వేరే టైలర్ల కంటే కాస్త తక్కువే మజూరీ తీసుకుంటాను. ఏమంటారు? ఆశగా అడిగింది. బాగానే ఉందనుకో, కానీ దూరం కదూ. మీ ఇల్లు నాకు తెలుసు. మా ఇంటికట్టే దూరం లేదు. అంతగా అయితే బస్సులో వచ్చి వెళ్తాను. ఎవరికి అవసరం పడినా ఒక కార్డు ముక్క రాసి పడేస్తే చాలు, నేనొచ్చి బట్టలు తీసుకువెళ్ళి కుట్టి అప్పగిస్తాను మళ్ళీ అన్నీ ముందే నిర్ణయించుకున్న పార్వతి అంది. అలాగే అంది నీలిమ, అది ఎంతవరకు సాధ్యపడుతుందో అనుకుంటూ. ఒకవేళ నాకు గాని మీకు గాని ఇబ్బంది అనిపిస్తే అప్పుడే మానేస్తాను. ఈలోగా నాకు కొంతమంది కస్టమర్స్ దొరుకుతారు అంది పార్వతి. అవును, మిషన్ కొనుక్కోగానే చేతిలోకి పని కావాలి కనుక ఇలా చేయి అంది నీలిమ. ఆమెకి ఈ పద్ధతి నచ్చింది.